శ్రీమాత్రే నమః. ధన్యామాత పితా ధన్యో గోత్రం ధన్యం కులోద్భవః ధన్యా చ వసుధాదేవి యత్ర స్యాద్ గురుభక్తత అని గురుగీతలో చెప్పబడ్డటువంటి విషయము. ఇది ఈ సందర్భంలో ఇక్కడ చెప్పడానికి కారణం మా ఆత్మీయ సోదరు ఇక్కడ ఉన్నారు మీ అందరి ముందు. కాళేశ్వరం క్షేత్రములో శ్రీ శుభానంద బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రములో మేము ఉన్నాం. ఇక్కడ ఏ మనుజుడికైతే గురుభక్తి ఉంటుందో అతడిని కన్న తల్లి ధన్యురాలు, తండ్రి ధన్యుడు, అతడు పుట్టిన గోత్రం ధన్యత పొందుతుంది, అతడు ఉన్నటువంటి వసుధ కూడా ధన్యత పొందుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి జీవిలో పరమ గురువును వెతుక్కుంటూ, గాయత్రి గురువు అయిన తన తండ్రి అందరి జీవులలో వెతుక్కుంటూ అందరికీ అన్నప్రసాద వితరణ చేస్తున్నటువంటి ఇతడిని కన్నటువంటి తల్లి, తండ్రి, గోత్రం, వంశము, ఈ వసుధ తప్పకుండా ధన్యత పొందుతుందని నిరాటంకంగా చెబుతున్నాం. నిజంగానండి, ఎండపూటను వచ్చాము. ఇక్కడ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి అనుష్ఠానాది కార్యక్రమాలు చేసుకొని దైవ దర్శనం చేసుకొని ఆకలితో వస్తే సోదరుడు, అతడి ధర్మపత్ని వాళ్ళిరువురు మాకు తల్లిదండ్రులుగా కనిపిస్తున్నారు. వాళ్ళిరువురు గురువు గురుపత్నిగా మాకు కనిపిస్తున్నారు. వాళ్ళు మాత్రం ఇక్కడ వచ్చిన ప్రతి వాళ్ళల్లో రండి గురువు గారు, రండి గురువు గారు అని ప్రతి హృదయంలో గురుస్థానం, గురుపీఠం వెతుకుంటున్నటువంటి ఇతడి నిజంగా ఇతడి జన్మ ధన్యమండి. ఈ వీడియో వేదికగా నేను చెప్పేది ఒకటే, ఇవాళ రేపటి కాలములో మాకేంటి మాకేంటి, మేము, మాది, మా కోసమే, మేమే అంతా అనేటువంటి నకారాత్మక భావనలు, స్వార్థ భావనలు ఉన్న ప్రపంచంలో అందరూ కడుపు నిండా అన్నం తినాలి, అందరి పొట్టల్లో జీవుడు సంతోషపడాలి అని చెప్పి ఈ యువజంట పట్టణ జీవితాన్ని కూడా త్యాగం చేసి సుమారు 2 దశాబ్దాల కాలము సోదరుడు హైదరాబాద్ పట్టణంలో కుటుంబ సమేతంగా ఉన్నారండి. పట్టణ జీవితాన్ని కూడా త్యాగం చేసి ఈ ముక్తేశ్వర క్షేత్రానికి, కాళేశ్వర క్షేత్రానికి వచ్చి అన్నము మెతుకులను ఒక ఆయువు పట్టుగా అందరి పొట్టల్లో నింపుదామని చెప్పి ఈ గ్రామీణాన్ని వెతుక్కొని వచ్చినటువంటి వీళ్ళ ఎంత త్యాగ జీవనము మిత్రులారా అర్థం చేసుకోండి. అమ్మ త్యాగం అయితేనే ఇంటికి శోభ అంటారు. త్యాగం అంటే నా ఉద్దేశము ఉదయం నుంచి మొదలుకొని రాత్రి వరకు ఎంతో కష్టపడితే అమ్మ ఇంటికి అన్నిటికీ వెలుతురు పంచుతుందండి. అక్కడెక్కడనో పట్టణ జీవితం నుంచి ఈ గ్రామీణ వాతావరణానికి వచ్చి ఇక్కడికి వచ్చిన పట్టణ జీవులకు కూడా ఆకలి ఉండొద్దు అని చెప్పి కడుపు నింపే ప్రయత్నం చేస్తున్న వీళ్ళిద్దరూ కూడా నిజంగా తల్లి తండ్రి సమానులు. కాబట్టి మిత్రులారా, ఒకటి చెప్పగలుగుతున్నా, 4 సమిధలు కలిస్తేనే ఒక యజ్ఞం అవుతుంది, 4 ఇటుకలు పేరిస్తేనే ఒక కోట నిర్మాణం అవుతుంది, మరి 4 చేతులు కలిస్తేనే ఈ నిత్యాన్నదాన క్షేత్రం కూడా విరాజిల్లాలి కదండి. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళము ముందరికి వద్దాము. ఇవాళ మేము వచ్చామండి, సగర్వంగా చెప్తున్నాము. మేము ఇక్కడికి వచ్చి సోదరుడు చేత, అన్నా వదిన చేత అన్నము తిని ధన్యత పొంది మేము ముందరికి అయినామండి. అందరము ముందరికి వద్దాము. అందరము సమిధలుగా కలిస్తేనే విశ్వ కళ్యాణ యాగానికి మహాపూర్ణాహుతి అనేటువంటి శుభత్వము చేకూరుతుంది. కాబట్టి అందరం వద్దాం మనదైన చేయూత, ఎందుకంటే ఇది అన్నదాన క్షేత్రము, మనదైన సేవ ఇక్కడ జరగాలండి. అందరము మెతుకులమై నాటుకుందాము, అన్నవృక్షమై ఎదుగుదాం ఇక్కడ. అందరము మెతుకులమై నాటుకుందాము, అన్నవృక్షమై ఎదుగుదాం ఇక్కడ. ఈ అభయాన్ని ఇచ్చేటువంటి ఈ మహాక్షేత్రాన్ని మనం అందరము కూడా పునాదులై కాపాడుదామని తెలియపరుస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి. అన్నదాత సుఖీ భవ.